Virivinti గారు, అసలు తోక చుక్కలకు లేదా ఖగోళానికి సంబంధించి బృహత్ సంహిత ఏం చెప్తోందంటే?
అంటే జ్యోతిష్య శాస్త్రపరంగా సంహితా గ్రంథాలు అనుకొని ఉన్నాయమ్మా.
ఉమ్.
అంటే జ్యోతిష్య శాస్త్రాన్ని రెండు విభాగాలుగా విభజన చేసినారు. ప్రమాణ ఫలభేదేన ద్వివిధంచ భవేదిదం, ప్రమాణం గణిత స్కంధ స్కంధావన్యో ఫలాత్మకో. అంటే ప్రమాణంగా గణితాన్ని తీసుకొని క్యాలిక్యులేషన్స్ ద్వారా చెప్పేటువంటి జ్యోతిష్యాన్ని గణిత స్కందము అని, తర్వాత సంహితా స్కందాల్లో కేతుల్కాదీనాం లక్షణం ఉదితం సంహితాస్కంధే, కేతు ఉల్కలు వీటికి సంబంధించినటువంటి అన్ని లక్షణాలను ఈ సంహితా స్కంధంలో చెప్తూ వస్తున్నారు. ఇక్కడ కూడా రెండు రకాలుగా ఈ ఉల్కల గురించి వీటి గురించి చెప్తూ వచ్చినారు. ఇప్పుడు గణిత స్కంధంలో ఏం చెప్తున్నారు అంటే ఇవి అంటే నక్షత్రాలు ఏ విధంగా ఉంటాయో తోక చుక్క, మన నక్షత్రాన్ని కూడా చుక్క అనుకొని పిలుస్తూ వస్తున్నాం. ఆకాశం నుంచి భూమికి కనిపించేటువంటివి ఐదు వస్తువులు అనుకొని, ధిష్ణ్య, ఉల్క, అశని, విద్యుత్, తార అని ఈ ఐదు రకాలవి ఆకాశం నుంచి భూమికి వస్తూ ఉంటాయి అనుకొని, దీంట్లో ధిష్ణ్య అనేటువంటి ఏ పదంతో ఏదైతే దీన్ని వాడుతున్నారో దాన్ని తోకచుక్క అనుకునే లక్షణంతో చెప్తూ వస్తున్నారు. ఈ తోకచుక్కల్లో కూడా అక్కడ చెప్తూ వస్తూ శీతాంశువత్ జలమయాహ తపనాత్ స్ఫురంతి అనుకొని చెప్తూ వస్తున్నారు. అంటే దీంట్లో శీతాంశువత్ అంటే చంద్రునిలాగా జలమయాహ వీటిలో నీళ్లు ఉంటాయి అనుకొని, ఇవి తపనాత్, తపన అంటే సూర్యుడు అనుకొని, సూర్యుని నుంచి స్ఫురంతి వీటికి వెలుగు వస్తూ ఉంటుంది, ఆ వెలుగు ద్వారా ఇవి తిరుగుతూ వస్తాయి అనుకొని. ఇంకొకటి ఏంటి అంటే ఒకటి శాస్త్ర ప్రమాణంగా, ఇంకొకటి ఆధ్యాత్మికంగా. ఆధ్యాత్మికంగా చెప్పేటప్పుడు వీటి గురించి ఎవరైతే ఉత్తమ గతులు స్వర్గాల్లో సుఖాలను అనుభవించినటువంటి వారు భూమికి తిరిగి రావడానికి వీటి ద్వారా వస్తారు అనుకోని. అంటే ప్రతి ఒక్క మనిషి చనిపోయిన తర్వాత మన ఆధ్యాత్మికంలో స్వర్గానికో నరకానికో ఎక్కడికో వెళతారు అనుకోని, వెళ్ళిన తర్వాత వీడు ఏ విధంగా భూమికి వస్తాడు అనేదానికి వేదం చెప్తూ వస్తుంది.
ఉమ్.
ఆకాశాద్వాయు వాయోరగ్ని అగ్నేరాప అద్భ్యః పృథివీ పృథివ్యా ఓషధయ ఓషధీభ్యోన్నం అన్నాత్ పురుష. అంటే ఆకాశం నుంచి వాయు రూపంలో అక్కడ ప్రవాహం అనేటువంటి ఒక వాయువు ఉంటుంది, ఆ వాయు ద్వారా కిందికి వచ్చి అక్కడి నుంచి నీళ్ళలో అతను వర్షంలో కలుస్తా అంట. అతని యొక్క అంటే ఆత్మ అనేది అక్కడి నుంచి వర్షం ద్వారా భూమికి వస్తుంది. భూమి ద్వారా అతను ఒక ఓషధుల ద్వారా ఒక ప్రాణిలోకి వెళతాడు. అంటే అతని కర్మలను అనుసరించి ఇతను ఈ విధంగా అవుతాడు అనుకోని. అంటే ఆ అన్నం ఏ మనిషి తిన్నాడు అనుకోండి, మనం ఒక పిల్లవాడు వెనక జన్మలో మనకు పాపపుణ్యాల గురించి చెప్తూ ఒకడు బాగా పుణ్యం చేసుకున్నవాడు శ్రీమంతులు ఇంట్లో పుడతాడు అంటాడు.
ఉమ్.
దానికి కారణం ఏంటి అంటే ఆ అన్నాన్ని శ్రీమంతుడు తిని అతని ద్వారా వస్తాడు అనేది ఆధ్యాత్మికంగా చెప్తూ వస్తుండేది. ఈ విధంగా సామాన్య జనాలు ఈ విధంగా భూమికి వస్తారు అని ఎవరైతే అత్యంత పుణ్యాత్ములు ఉంటారో వాళ్ళు ఈ ఉల్కల ద్వారా భూమికి చేరుకుంటారు అనే దాన్ని శాస్త్రంలో మనకు బృహత్ సంహితలో ఉల్క అధ్యాయంలో మొదటి శ్లోకంలో దీన్నే చెప్తూ వస్తున్నారు.